హిమంత బిశ్వ శర్మ అస్సాం విషయంలో కొన్ని భయంకరమైనటువంటి నిజాలు చెప్పారు. ఇకనైనా మనం మేలుకోకపోతే అస్సాం బంగ్లాదేశ్లో కలిసిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. రెండు వేల పదకొండు నాటికి జనాభా లెక్కల ప్రకారం కేవలం మూడు శాతం, అంటే స్థానిక ముస్లింలు మూడు శాతం ఉంటే ఇరవై ఏడు శాతం రోహింగ్యా ముస్లింలు వచ్చేసారంట అప్పటికి. అంటే బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి ముస్లింలు వాళ్ళందరూ, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇప్పుడు ఆ జనాభా అంతా కూడా మరో పది శాతం పెరిగిపోయింది. ఈలో కూడా చాలా మంది వచ్చేసారు. కాబట్టి మనం ఇకనైనా వాళ్ళని పంపించకపోతే అస్సాంని మనం మర్చిపోవాల్సిందే. ఇలా మనం వాళ్ళని ఏదో ఒకటి పౌరసత్వం విషయంలోనూ, అంటే ఎన్ఆర్సీ కావచ్చు, ఎన్సీఆర్ కావచ్చు, ఏదైనా సరే చేసి వాళ్ళని బయటికి పంపించే తరుణంలో ప్రతిపక్షాలు అడ్డుపడుతున్నాయని, వాడు అడ్డుపడుతున్నాడు, వీడు అడ్డుపడుతున్నాడని మనం ప్రతి విషయంలో వెనకడుగు వేస్తే వాళ్ళు ముందడుగేసి మనల్ని తొక్కేస్తారు. ఇప్పుడు వాళ్ళు నలభై శాతం ఉన్నారు అస్సాం జనాభాలో, అది ఎవరికీ తెలియదు. ఇక రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడులో రాబోతున్నటువంటి జనాభా లెక్కల విషయంలో ఎంతమంది ఉంటారో తేలుతుంది. కానీ ఇప్పటికే సరిహద్దు జిల్లాల్లో హిందువులకి ఆయుధాలు, గన్నలు ఇచ్చి వాళ్ళని రక్షించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితి మనకు రాకూడదంటే ఇకనైనా సరే మనం మేలుకొని వీళ్ళని వెంటనే పంపించేయాలి. మనం రోజుకి వెయ్యి మందిని, రెండు వేల మందిని, సంవత్సరానికి ఇరవై ముప్పై వేల మందిని అని చొప్పున మనం అరెస్ట్ చేసి వాళ్ళని పంపిస్తే అది ఉపయోగం లేనటువంటి పని. మనం వెంటనే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ, పౌరసత్వం లేనటువంటి వారందరినీ కూడా పంపించే ఏర్పాట్లు చేయాలి. ఇక్కడ సమస్య ఏంటంటే వాడికి పౌరసత్వం లేకపోవడం ఒక సమస్య కాదు, వాడు బంగ్లాదేశీయుడే అనే పత్రం కూడా బంగ్లాదేశీయుడికి చూపించాలి అంతర్జాతీయ చట్టాల ప్రకారం. అలాగైతేనే వాడిని అక్కడికి విడిచిపెట్టడం అవుతుంది, లేదంటే వాడు జైల్లో పెట్టాలి. వాడిని జైల్లో పెట్టాలంటే మనమే పెంచి పోషించాలి. ఇది గవర్నమెంట్కి చాలా పెద్ద బడెన్ అవుతుంది. అదే ఇప్పుడు పెద్ద సమస్య. ఒక్కొక్కడు ఇరవై ముప్పై నలభై యాభై సంవత్సరాల క్రితం వచ్చేసి ఇక్కడ స్థిరపడిపోయారు. వాళ్ళ సంతానం పెంచుకుంటున్నారు, మేము వెళ్ళము, మేము స్థానికులం అంటున్నారు. పౌరసత్వం విషయంలో నిరూపించుకోలేకపోతున్నారు. సరే, మనం వాళ్ళని తీసుకెళ్లి పంపించేద్దామా అంటే పౌరసత్వం దొరకట్లేదు. వాళ్ళు బంగ్లాదేశ్ పౌరులే అని మనకు ఎటువంటి ఇది లేదు. దానివల్ల చాలా పెద్ద ఇష్యూ అయిపోతుంది. అందుకే హిమంత బిశ్వ శర్మ గారు కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు, దీనికి ఏదో ఒకటి చెయ్యండి, రాష్ట్రం చాలా తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో ఉంది, మన ప్రభుత్వం ఉన్నా కూడా మనం ఏమి చేయలేకపోతే అది చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు సృష్టిస్తుందని ఆయన కేంద్రం మీద, ముఖ్యంగా అమిత్ షా మీద విపరీతమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తున్నాడు. ఆయన కూడా దీనికి ఒక పరిష్కారం చూద్దాము, ఖచ్చితంగా చెయ్యాలి, లేకపోతే దేశమే మొత్తం నాశనం అయిపోయే పరిస్థితుల్లో ఉందని వాళ్ళు కూడా ఇది పడుతున్నారు. కానీ ఈ ఎన్ఆర్సీ తీసుకొచ్చినప్పుడు ఒక్కొక్కడు మీదకి వచ్చేస్తున్నాడు. ఒక్కొక్కడు అంటే ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలు నాయకులు, రాజకీయ నాయకులు అందరూ కూడా వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు ప్రభుత్వం మీద తిరిగి. కాబట్టి వాళ్ళందరినీ తీసుకెళ్లి ఒక సంవత్సరం రోజు జైల్లో పడేయాలి. జైల్లో పడితే ప్రజల్లో సింపతి వర్కౌట్ అయిపోతుంది, అదొక దరిద్రం. ఈ చెత్త వెధవలు చెత్త పనులు చేసిందే కాకుండా మళ్ళీ సింపతి వర్కౌట్ అయిపోతుంది. కాబట్టి వీళ్ళని మనం వెంటనే ఏదో ఒకటి చెయ్యాలి. వీళ్ళకి భయపడి మనము ప్రతి విషయంలో కూడా వెనకడుగు వేస్తే మరి రేపు భవిష్యత్తులో మరొక ఐదారు కోట్ల మంది కూడా వాళ్ళు వచ్చేస్తారు. ఇప్పటికే బంగ్లాదేశ్లో బ్రతకలేక చస్తున్నారు వాళ్ళు.